అందరికీ నమస్కారం. మేము కదిరి కుటాగుళ్ల దగ్గర మా ప్లాట్స్ ఉన్నాయి. షారాన్ ఆర్ఓబి బాధితులము ఒక గ్రూప్ క్రియేట్ చేసుకున్నాము. మాకు జరిగిన అన్యాయం ఏమనగా, రెండు వేల పద్దెనిమిదిలో మార్కింగ్ ఇచ్చారు, అక్కడ ఫ్లైఓవర్ వస్తున్నది అని కదిరి జనాలకు. అప్పటి నుంచి అమ్ముకోకుండా క్రయ విక్రయాలు జరగకుండా పెండింగ్లోనే పడింది. ఇది రెండు వేల ఇరవై మూడు నుంచి ఫాస్ట్ తీసుకుంది పని అనేది. రెండు వేల ఇరవై మూడులో త్రీ ఏ నోటిఫికేషన్ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో త్రీ జీ నోటిఫికేషన్ వచ్చింది. త్రీ జీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాకు కాంపెన్సేషన్ రూపంలో ఏమిస్తున్నారు అని చెప్పి అధికారులకు పలుమార్లుగా అర్జీలు ఇవ్వడం జరిగింది. ముప్పై ఒకటి మే మే నెల ముప్పై ఒకటో తారీఖు కదిరి ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి స్పందన ఏం రాలేదు, అర్జీ తీసుకున్నా కూడా. తర్వాత ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఇక్కడి నుంచి కూడా మళ్ళీ మాకు సమాధానం ఏం రావడం రాలేదు. తర్వాత మళ్ళీ పదహైదు పదకొండు ఇరవై నాలుగు ఆర్డీఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారి గైడ్ గైడ్లైన్స్ ప్రకారంగా మళ్ళీ రెండో తారీఖు పన్నెండు ఇరవై నాలుగో తారీఖు స్పందన లేకపోయి ఆర్డీ సబ్ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మా స్టేట్మెంట్ అనేది రికార్డ్ చేశారు వీళ్ళు. ప్రజెంట్ చదరపు గజము ఐదు వేల రూపాయలు ఉంది మార్కెట్ చదరపు గజము. దీనికి తగ్గట్టు మాకు నాలుగు రెట్లు ఇవ్వాలా. అక్కడ బహిరంగ మార్కెట్లో పన్నెండు లక్షల రూపాయల సెంటు జరుగుతున్నది. మాకు కనీసం నాలుగు రెట్లు ఇస్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము క్లెయిమ్ చేసి ఎంఆర్ఓ వాళ్ళకు రిటర్న్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీని నుంచి తర్వాత మాకు ఎలాంటి మెసేజెస్ రావడం లేదు. ఇంతకుముందు ఈ ఆర్డీఓ గారికి మెసేజెస్ అన్నీ ఇచ్చిన తర్వాత గతంలో ఉన్న ఆర్డీఓ గారు వంశీకృష్ణ గారు మీటింగ్ పెట్టుకొని కుటాగులలో ఒక గ్రామసభ అనేది జరిపించినాడు. దానికి సంబంధించి వీడియో ఎవిడెన్స్ ఉన్నాయి, అది ప్రెస్కి ఇస్తాను. తర్వాత మళ్ళీ ఆర్డీఓ వంశీకృష్ణ గారు మాకు మూడు లక్షల నలభై ఏడు వేల రూపాయలు చదువు సెంటుకి ఇస్తాను కాంపెన్సేషన్ అని చెప్పి ఆయన హయాంలో ఉన్నప్పుడే వర్క్ అంతా మొత్తం అంతా జరిగి టోటల్ అంతా జరిగి సర్వే నెంబర్లు కూడా ఆయా సర్వే నెంబర్లలో ఎంతెంత జరిగిందని రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు దాకా మార్కెట్ వాల్యూస్ కూడా తీసుకొని కుటాగుళ్ళ గ్రామానికి, సైదాపురం గ్రామానికి సంబంధించి మార్కెట్ వాల్యూస్ కూడా అనౌన్స్ చేయడం అనేది జరిగింది.
ఇంట్రెస్ట్తో సహా ఇస్తున్నారు
ఇది పది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది.
వాళ్ళకి నాకు.
అయితే అనివార్య కారణాల వల్ల సంతకాలు లేవు దీంట్లో. వాళ్ళు ఈ మధ్య గ్యాప్లో వాళ్ళు ట్రాన్స్ఫర్లు అయిపోయి జరగడం జరిగింది. ఈ మధ్యలోనే ఒక్కొక్క లబ్ధిదారునికి రెండున్నర సెంటు పోయే లబ్ధిదారునికి ఎనిమిది లక్షల యాభై తొమ్మిది ఎనిమిది లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై రెండు రెండున్నర సెంటుకు క్లెయిమ్ చేయడం జరిగింది. వీళ్ళు ఇక్కడ దాకా మేము సాటిస్ఫై కాకోకుండా ఇంకా మేము ఫైట్ చేస్తూ స్పందనలో అర్జీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ మధ్యకాలంలో హాలిడేస్ రావడం వల్ల వర్క్ అనేది అక్కడ స్టార్ట్ జరిగిందనమాట. మాకు ఇంకా కాంపెన్సేషన్ ఏమి అమౌంట్ ఏమి ఇవ్వకోకుండా వర్క్ ఎలా స్టార్ట్ చేస్తారని కాంట్రాక్టర్ గారికి అడిగితే కాంట్రాక్టర్ దగ్గర నుంచి సమాధానం వచ్చి మీ ప్లాట్ నెంబర్ ఏది అని డీటెయిల్స్ కనుక్కొని చెప్తే నా ప్లాట్ నెంబర్స్ చెప్పిన తర్వాత రెండున్నర సెంటుకు మీ సర్వే నెంబర్లు మీ ప్రకారంగా రెండున్నర సెంటుకు యాభై ఏడు వేల ఐదు వందల రూపాయలు క్లెయిమ్ చేస్తున్నాం మేము, ఈ అమౌంట్ వేస్తాము, మీరు నచ్చకపోతే ఆర్బిట్రేషన్ పిటిషన్ వేసుకొని కలెక్టర్ గారికి ఆర్బిట్రేషన్ పిటిషన్ వేసుకోమని చెప్పి సలహా ఇవ్వడం జరిగింది. దీనికి అనుగుణంగా మేము మన గౌరవ శాసనసభ్యులు గారిని పోయి కలిసాము. గౌరవ శాసనసభ్యులు గారు మీకు న్యాయం చేస్తాము అని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ మధ్య గ్యాప్లో ఆగస్టు నుంచి డిసెంబర్ లోపల ఈ కొత్త ఆర్డీఓ గారు ఆయన గైడ్ లైన్స్ ప్రకారంగా కూడా స్పందనలోకి పోయి కలిసి జరిగింది. మీకు అన్యాయం జరగమని చెప్పి చెప్పారు కొత్త ఆర్డీఓ గారు. ఈ లోపలనే లోపల లోపల వర్క్ అంతా కంప్లీట్ చేసేసి సిగ్నేచర్స్ మొత్తం ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు టోటల్ అంతా ఇరవై మూడు పదకొండుకే వర్క్ అంతా ఫినిష్ చేసేసారనమాట మొత్తం అంతా.
అంత లెక్క చూపేది.
ఇది మాకు వచ్చింది, మా దగ్గర ఉండే మేము కలెక్ట్ చేసిండే ఎవిడెన్స్. మేము పురపుర కదిరి పట్టణ వాసులకు విజ్ఞప్తి చేయడం ఏమనగా, కదిరిలో ప్రజెంట్ ఐదు వేలు మార్కెట్ చదరగజం ఉంటే రెండున్నర సెంటు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటేనే గవర్నమెంట్ ఛార్జెస్ యాభై వేల రూపాయల దాకా ఖర్చు అవుతున్నది. వీళ్ళు అలా మా స్థలంతో మా స్థలం తీసుకుంటూ మాకు యాభై ఐదు వేలు క్లెయిమ్ చేస్తామని చెప్పి చెప్పారు. ఇది ఎంతవరకు న్యాయమో మీరు ఆలోచించి మీ అందరూ మాకు న్యాయం చేయాలని చెప్పి నేను మీడియా మిత్రులకు, పురప్రములకు, పుర జనాలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కాలంలో కుటాగుళ్ల సచివాలయంలో మా దగ్గర నుంచి ఈ కాంపెన్సేషన్ ఇంకా మీకు అనౌన్స్ చేస్తాము, మీటింగ్ పెట్టి సబ్ కలెక్టర్ గారిని పిలిపించని చెప్పి మా సైట్ పత్రాలు, ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మొత్తం తీసుకొని వైట్ పేపర్ మీద సైన్ చేయించేసుకున్నారు అనమాట.
అకౌంట్ డీటెయిల్స్ సచివాలయం సచివాలయం
సచివాలయంలో సచివాలయంలో విఆర్ఓ గారు,
వీటన్నిటికీ సచివాలయం కుటాగుళ్ల సచివాలయం.
కుటాగుళ్ల సచివాలయం.
ఇవి ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు అడుగుతున్నారు, ఏమి అంటే మీ స్థలము మీదేనా కాదా అని వెరిఫికేషన్ కోసం మేము అడుగుతున్నాము. మీకు డబ్బులు వేయాలంటే ఫస్ట్ మీరు ఇవన్నీ ఇస్తే కదా మేము మీకు ప్రాసెస్ స్టార్ట్ చేయడం అని కూడా వాళ్ళు అన్నారు అనమాట.
మళ్ళీ మీటింగ్ పెడతామన్నారు, పెట్టలేదు.
తర్వాత మళ్ళీ మీటింగ్ పెడతాము, మీటింగ్ పెట్టిన తర్వాతే మీకు అన్ని ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తాము అన్నారు. కానీ అక్కడ ఏమి కూడా మాకు ఏమి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇన్ఫర్మేషన్ ఇవ్వకనే వాళ్ళంతా అక్కడ ప్రాసెస్ చేసేసుకుంటున్నారు
పని జరుగుతుంది.
అని చెప్పి మేము పోరాడుతున్నాము.
మన గౌరవనీయులైన శాసనసభ్యులు గారు లేఅవుట్లలోనే ప్లాట్లు కొనండి అని చెప్పి ఈ మధ్యలో ఎంకరేజ్ చేస్తున్నారు, నాన్ లేఅవుట్లలో కొనొద్దండి అని చెప్పి. మేము గతంలోనే లేఅవుట్లోనే ప్లాట్ కొన్నాము. ఈ లేఅవుట్ నాలుగు వందల పన్నెండు నెంబరు పంతొమ్మిది వందల ఎనభై ఏడు. లేఅవుట్లో ప్లాట్ కొన్నా కూడా లేఅవుట్కి నాన్ లేఅవుట్కి సంబంధం లేకోకుండా జీరో నైన్ దానికి, లేఅవుట్ దానికి, నాన్ లేఅవుట్ దానికి కాంపెన్సేషన్ ఒకే రీతిలోనే ఇస్తున్నారు. లేఅవుట్ లేఅవుట్ కొన్నా కూడా ఈ లేఅవుట్కి సంబంధించి న్యాయం అనేది జరగడం లేదు. మాకు లేఅవుట్ ఉన్నా కూడా
లేఅవుట్లో ప్లేసెస్ ఉన్నా కూడా న్యాయం జరగటం లేదు.
న్యాయం జరగదు.